Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ధాన్యం తరలింపునకు GPS తప్పనిసరి, జిల్లా కలెక్టర్ ప్రశాంతి. అక్టోబర్ రెండవ వారం నుంచి ఖరీఫ్ వరి ధాన్యాన్ని సేకరించుటకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక క్యాంపు కార్యాలయంలో 2025-2026 ఖరీఫ్ వరిధాన్య సేకరణ సన్నద్ధతపై జిల్లా సేకరణ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ గ్రేడ్ ఏ రకానికి క్వింటాకు 2389 రూపాయలను, సాధారణ రకానికి క్వింటాకు 2369 రూపాయలను కనీస మద్దతు ధరగా నిర్ణయించినట్లు తెలిపారు. గత సీజన్తో పోలిస్తే కనీస మద్దతు ధర 69 రూపాయలు పెరిగిందని తెలియజేశారు. వ్యవసాయ శాఖ అంచనాల ప్రకారం ఖరీఫ్లో 5,31,616 మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి కానుందని అన్నారు. వరి ధాన్య సేకరణకు సిబ్బంది కొరత లేకుండా చూడాలని, అవసరమైతే నియామకం చేపట్టాలని సూచించారు. ఈ నెలాఖరు కల్లా ఈ పంట ఈ కేవైసీ పూర్తి చేయాలన్నారు. మిల్లులు సిద్ధంగా ఉన్నాయని సర్టిఫికేట్ తీసుకోవాలన్నారు. ధాన్యం తరలించే వాహనాలన్నింటికీ GPS తప్పనిసరిగా ఉండాలన్నారు. ఈ సమావేశంలో ఆర్డీఓలు are Krishnanayak, Rani Sushmita, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా సహకార శాఖ అధికారి ఎం వెంకటరమణ, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి వి పార్వతి, రైస్ మిల్లర్ల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మనకి arrivals week wise arrivals base చేసుకొని ప్రతి లొకేషన్లో ఎన్ని వెహికల్స్ మన ప్రొక్యూర్మెంట్కి ఎంగేజ్ చేయాలనేది ఆయనకి ఇండెంట్ ఇవ్వాలి. నెక్స్ట్ లాస్ట్ ప్రొక్యూర్మెంట్ సీజన్లో మీకు ఏమైనా అడ్మిన్ కాస్ట్ ఉంటే ఇప్పుడు ఆర్ఎస్కేస్లో ఇవి హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది, కోఆపరేటివ్స్ హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వారికి సంబంధించిన ఎక్స్పెండిచర్ మీట్ అవడానికి కొంత రిలీజ్ చేయాల్సి ఉంటుంది. Then vehicles అన్నీ కూడా GPS vehicles, తర్వాత ఎక్కడ కూడా స్టాగ్నేషన్ అనేది ఉండకూడదు. తర్వాత వెరైటీస్ని మనం ఏవైతే మనం ప్రొక్యూర్మెంట్ వెరైటీస్ ఉంటాయో వాటినే ఎంకరేజ్ చేయాలి, బయట మార్కెట్కి వెళ్ళాలి. This time మార్కెట్కి ఎంత వెళ్తుంది అనేది మీకు తెలియలేదు, ఎవరు ఒప్పుకోవట్లేదు.